లోకరక్షకుడు హనుమాన్ కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెరకగిద్ద హనుమాన్ ఆలయ కమిటీ సభ్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని హనుమాన్ ఆలయంలో కమాన్పూర్ మండలం రొంపికుంట గ్రామానికి చెందిన శ్రీ హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సాయంత్రం స్వామివారి సన్నిధిలో భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్రీరామనామస్మరణతో ఆలయం ప్రాంగణం మార్మోగింది. భజన కార్యక్రమాల్లో పాల్గొన్నారు భక్తులు.
విశాలమైన కానుకుంట మందిరోడన్నా.
కరోనా సుందరుడన్నా, విశాలమైన కానుకొండ మందిరుడన్నా.
కరోనాది సుందరుడన్నా, విశాలమైన కానుకుంట.
కానుకొండ మందిరుడన్నా.
కరుములిచి భక్తకోటి వాంఛలు కడదేతునింకా. కరుములిచి వీరరాజుకు శిరములకే విశ్వమోహనాంగుడదిగో రాముడు. రాముడు నడు చూడరోరన్నా, నీ ఆత్మలో రఘు రాముడు నడు చూడరోరన్నా. రామ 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 సీత రామయ శ్రీ జగములో. రామ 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 సీత రామమయ నీ జగతిలోన.
దొంగలకే ఇస్తురో దొరలకే అవునో తేనె దుండి అని పర తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. బోలో శ్రీ హర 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 మహాదేవ హర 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 మహాదేవ హర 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 మహాదేవ హర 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 మహాదేవ శివ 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 సదా శివ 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 సదా శివ నమో పార్వతీ పతే. వాహన నాగాభరణ గంగాధర హర గంగాధర గంగాధర హర గంగాధర. హర హర శంకర మహాదేవ శివ శివ శంకర సదా శివ
ఒక వాయిస్ ఇస్తారా భజన? ఒక వాయిస్ తీసుకున్నాం గురువు.
బోలో రామ హనుమాన్ కే.
ఒక వాయిస్ ఇవ్వండి ఈ కార్యక్రమం గురించి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఏంది భజన కార్యక్రమం చేయడానికి కారణం? ఎవరు మాట్లాడతారు? మీరు నిల్చోండి, ఒక వెనకాల ఒక ఇద్దరు నిల్చోవాలి.
నిల్చుని మాట్లాడతా.
నిల్చొని మాట్లాడరు. ఇటు రండి.
కూర్చుందాం అయితే నిల్చున్నాం.
నిల్చుంటే లైటింగ్ కరెక్ట్ రావాలి. వెనకాల ఒక ఇద్దరు ముగ్గురు నిల్చుంటారు అట్లా అని. ఇటు రండి, ఇక్కడ రండి. పోసాను వెనకాల నిల్చుంటారు.
మీరుండండి, గ్రామ గ్రామంలో
రండి రండి, దా పోసాను రండి. అయ్యగారు రండి.
అయ్యగారు మాట్లాడుతారు.
అంకుల్ మీరు కూడా రండి. అన్నా రండి. ఇక ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు మన అటే ఉండండి, ఇక సరిపోద్ది కొంచెం. అక్కడికి వెళ్ళండి మీరు వెనకాల, లేకపోతే ఇటు దిక్కు రండి, కొంచెం ఇక్కడికి రండి. ఇటు దిక్కు అయితే బెస్ట్.
రండి, మీరు రండి.
అయ్యగారికి ఫ్యాన్.
మీరు మాట్లాడాక మేము మాట్లాడతాం. మీరు చెప్పేది మీరు మాట్లాడాక మేము మాట్లాడతాం.
ఫ్యాన్ బంద్ చేయండి, అది డిస్టర్బెన్స్ వస్తుంది. అన్న రండి దగ్గర రండి.
మీరు ఈ కార్యక్రమాన్ని చెప్పిన తర్వాత మేము అన్ని మాట్లాడతాం. మీరు అయ్యగారు కాడ ఫస్ట్ మీకు ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత మేము మాట్లాడతాం.
ఫస్ట్ ఎవరు మాట్లాడతారు? అయ్యగారు రండి, మధ్యలోకి రండి.
ఆ.
కొంచెం మీరు ఇటు రండి.
మేము అటు పోమంటావా?
ఉండరు, కొంచెం వెనక జరుగుతుంది అంతే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
సీతను పెళ్ళాడిన కోదండరామ కరుణించవయ్యా కళ్యాణ రామ, నీ అండ మాకు కోదండ రామ. ఆశ్రిత పోషక శరణాగత వత్సల, ఆశ్రిత పోషక శరణాగత వత్సల, శబరి రామ. తాటకిని సంవరించి యాగమును గాసిన రామ శ్రీరామ. తాటకిని సంవరించి యాగమును గాసిన రామ శ్రీరామ. శ్రీహరివై నీవు ఆశీర్వదనుసును విరచి, శ్రీహరివై నీవు ఆశీర్వదనుసును విరచి, సీతను నీ అండ మాకు కోదండ రామ. భజన లేక నిమిషమైన నిలువదు నా మనసు, భజన లేక నిమిషమైన నిలువదు నా మనసు. నిరతము నీ నామస్మరణ ఈ జన్మకు తపసు, తారక నామమే ప్రతి జన్మకు సాఫల్యం, జన్మ పాపహరణం ఆ తారక మంత్రం, జన్మ పాపహరణం ఆ తారక మంత్రం. కరుణించవయ్యా కళ్యాణ రామ,
కృష్ణుని యొక్క పూజ మరియు ఈ మహిళా రాణుల చేత కొంత ఒక యాభై వంద మంది చేత ముత్తైదుల చేత కుంకుమార్చన చేయడం జరిగింది. అదే దాని సందర్భంగానే ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు సాయంకాలం రొంపికుంట వారి భక్త హనుమాన్ భజన మండలి వారి రొంపికుంట వారి ఆధ్వర్యంలో ఈరోజు మన శ్రీ పెరికగిద్ద ఆంజనేయ స్వామి దేవాలయంలో భజన కార్యం చే చేయడం జరిగింది.
మాకు అయ్యగారు పిలుపు మేరకు రొంపికుంట, కమాన్పూర్ మండలం రొంపికుంట గ్రామం భక్తాంజనేయ స్వామి భజన బృందం. మేము ప్రతి దాదాపుగా ప్రతి విలేజ్కి ఎవరు ఆహ్వానించినా సేవాభావంతో పోయి భజన చేస్తాం. దాదాపుగా ఇప్పటికీ మేము ఒక వంద విలేజ్లో చేసినాం. ఎక్కడికి పోయినా కూడా మేము అట ఎలాంటిది ఆశించకుండా పోవడం, వాళ్ళ పిలుపు మేరకు పోయి ఆ భగవంతుని సేవలో భజన చేసి రావడం జరుగుతుంది. దాని మేరగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కూడా ఈ భజన అనేది రాను రాను మూలపడిపోతుంది కాబట్టి ప్రజల లోపల కూడా భజన అంటే ఏంటిది, భక్తి అంటే ఎట్లుండదు కూడా దానికోసం కూడా ప్రచారం చేయడం కోసం మేము ముందుకు వచ్చి భజన చేస్తున్నాం.
హిందూ మతాన్ని సంపాదించారు.
హిందూ హిందూ మతాన్ని కొంచెం డెవలప్ చేయాలి. మన మతాన్ని మనం మర్చిపోతున్నాం. గుడికి రావడం అంటే భక్తి అంటే గుడికి రావడం జరుగుతుంది, కానీ భక్తి అనేది ఇరవై నాలుగు గంటలు ఉండాలి. దానికోసం భజన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా రామనామ స్మరణ చేసుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో భజన ప్రోగ్రాం ప్రారంభం చేసాం. ఏ విలేజ్కి పిలిచినా పోవడం జరుగుతున్నది. ఆ యొక్క ఆంజనేయ స్వామి కృప వలన భజన చేయడం జరుగుతుంది.